Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు పదమూడవ తారీఖు శుక్రవారం, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరుగుతున్నటువంటి జెండా పాట చూద్దాం. నిన్న అయితే పదహారు వేల ఏడు వందలు అయితే పలికింది ఫ్రెండ్స్. మరి అదే రేట్ పలుకుతుందా లేదా ఏమైనా తగ్గుతుందా ఇంకా పెరుగుతుందా అనేది మనం అయితే చూద్దాం. రెండు రోజుల నుండి అయితే పదహారు వేల ఏడు వందలు అయితే పలుకుతుంది. అయితే రైతులందరూ అయితే మంచి సంతోషంతోనే ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ రోజు అయితే జరుగుతుంది, మరి పెరుగుతుందా తగ్గుతుందా చూద్దాం. ఇక రేపు ఎల్లుండి శని ఆదివారాలు అయితే వారాంతరపు సెలవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
పదహారు రూపాయలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు వేలు కొంద, పదహారు వేలు కొంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, పదహారు వేల మూడు వందలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, పదహారు నాలుగు వందలు, ఇరవై ఏడు బస్తాలు అలాగే బాగుందన్న. పదహారు వేల నాలుగు వందలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు ఆరు యాభై, ఐదు యాభై, ఆరు వందల రూపాయలు, పదహారు వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు యాభై తీసుకుంటా. ఆరు యాభై గిరి, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, మా పోతుందా? ఆరు యాభై దగ్గరకు వచ్చింది. ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై అన్నయ్య క్వాలిటీ బాగుందన్న. ఆరు యాభై అన్నయ్య పాట మంది నిన్న రేటు చెప్పు కొట్టేస్తా. కాస్త పదహారు వేల ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పదహారు వేల ఏడు వందలు. ఓకే అంటే కొట్టేస్తా. ఏడు వందల రూపాయలు ఆడే పోనే మా పోతుంది, పోతే దొరకదు మళ్ళీ, దొరకదు మరి. ఇక ఏడు వందల రూపాయలే పోనే తిని తిని మరో ఇరవై ఏడు బస్తాలు.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా పాట పదహారు వేల ఏడు వందల రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. అంటే గత మనకు నిన్న మొన్నట్లయితే పలికింది, ఏమేమో ఏ మాత్రం కూడా తగ్గలేదు. అదే రేట్ అయితే రావడంతో అందరూ హ్యాపీగానే ఉన్నారు. అయితే ఈ రెండు రోజుల నుండి కొంచెం రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండడంతో ఉన్నటువంటి శాంపిల్స్ అనేవి చాలా వరకు క్లియర్ అయినాయి. చూడండి, చాలా వరకు శాంపిల్స్ ఎంత చాలా తగ్గాయో చూడండి, చాలా వరకు తగ్గాయి. ఇటువైపు కూడా చూసుకున్నట్లయితే ఇటువైపు కూడా చాలా వరకు శాంపిల్స్ తగ్గిపోయినాయి, ఏసీ మిర్చి యొక్క శాంపిల్స్ అనేవి. ఇక ప్రతిరోజు మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ప్రతిరోజు కొత్త మిర్చి అయితే వస్తూనే ఉంది. ఆ కొత్త మిర్చి కూడా దాదాపు పద్నాలుగు వేల నుండి రేట్ అనేది స్టార్ట్ అవుతుంది. మంచి రేట్ అనేది పలుకుతూనే ఉంది. ఇంకా రాను రాను ఇక ఆ కొత్త మిర్చి ఎక్కువ రావడంతో ఈ ఏసీ జెండా పాట ఆపేసి కొత్త మిర్చి, నాన్ ఏసీ మిర్చి యొక్క జెండా పాట అనేది స్టార్ట్ చేస్తారు త్వరలోనే. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.